Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య రాజులైతే అతన్ని పట్టుకోలేక ఇంకా ఆ నందగోపాల్ మిస్ అయ్యాడని రాజ్ కావ్యలిద్దరూ చాలా కోపంగా ఉంటారు. ఇక ఇంతలో రాజ్ అయితే అక్కడే ఉన్న సెక్యూరిటీని పట్టుకుని, రేయ్ వాడెక్కడికి వెళ్ళాడో చెప్తావా లేదా అని చెప్పి ఇంకా సెక్యూరిటీని పట్టుకుని నాలుగు కొడుతుంటే అతను, సార్ నిజంగా అతని గురించి నాకు తెలియదు సార్, అతను ఇక్కడికి వస్తేనే నాకు తెలుస్తుంది అని చెప్పి ఇక ఆ సెక్యూరిటీ ఎంత చెప్తున్నా రాజ్ వినిపించుకోకుండా కొట్టడానికి ప్రయత్నిస్తుంటే కావ్య, ఏవండి వాడికి మాత్రం ఏం తెలుసు, వాడు ఇక్కడికి వస్తేనే చెప్పగలడు, ముందు ఇక్కడి నుంచి వెళ్దాం పదండి, ఎలా అయినా సరే వాణ్ణి పట్టుకుని తీరుతాం, యాదగిరికి ఫోన్ చేసి ఆ కారు పెట్రోల్ గురించి మాట్లాడండి అని చెప్పి రాజ్తో కావ్య అనడంతో ఇంకా రాజ్ అయితే కార్ గురించి ఫోన్లో మాట్లాడి తర్వాత షిట్ అని ఫోన్ కట్ చేస్తాడు. అది చూసిన కావ్య, ఏయ్ కళావతి ఏమైంది, ఎందుకు అటెళ్తున్నావు అని అడగడంతో, మీరు ఫోన్ మాట్లాడిన తర్వాతే నాకు అర్థమైంది ఈరోజు రాత్రికి మనం ఇక్కడే ఉండాలని అని చెప్పి ఇంకా కావ్య అంటుంటే కావ్య మాటలకి రాజైతే, ఏంటి అసలు ఎలా కనిపెట్టావు మనం ఈరోజు ఇక్కడే ఉండవలసి వస్తుందని అని అనడంతో, మీకు యాదగిరితో మాట్లాడేటప్పుడు మీరు చెప్పకపోయినా మీ ఫేస్ చూస్తేనే అర్థమైంది, మీ మోహంలో ఉన్న ఎక్స్ప్రెషన్స్ ఈరోజు రాత్రికి ఇక్కడే ఉండాలని నాకు ఫుల్గా క్లారిటీ అయింది. ఏం చేస్తాం తప్పదు, అప్పుడేమో భూత్ బంగ్లా, ఇప్పుడు ఈ గెస్ట్ హౌస్ అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే, ఒసై నేనింత సీరియస్గా మాట్లాడుతుంటే నీకు కామెడీ చేయటానికి అసలు ఎట్లా ఉందే ఎట్లా ఉందని చెప్పి రాజైతే ఇక కావ్య మీదకి వెళ్తుంటాడు. ఇంతలో సెక్యూరిటీ భయపడుతూ వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటే వాళ్ళిద్దరూ సెక్యూరిటీని కింద నుంచి పై వరకు చూస్తూ లోపలికి వెళ్తుంటారు. ఇంకా సెక్యూరిటీ అయితే, సార్ సార్ ఆగండి సార్, లోపల ఆయన లేరని తెలుసు కదా, మళ్ళీ వెళ్తున్నారేంటి అని అంటుంటే, ఆ మీ సార్ ఎప్పుడొస్తే అప్పటి వరకు ఇక్కడే ఉండి పట్టుకుని వెళ్ళడానికిలే అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతూ ఉంటే కావ్య, చూడు ఇప్పుడు చుట్టుపక్కల ఎక్కడ హోటల్స్ లేవు, మా కార్ ఆగిపోయింది, అందుకే ఈరోజు రాత్రికి ఇక్కడే ఉండి ఉదయం వెళ్తాం అని అంటుంటే సెక్యూరిటీ మేడం అది అని అంటుంటే, ఏంట్రా ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, చూడు నీ సార్ ఎప్పుడొస్తాడో అప్పటి వరకు ఇక్కడే ఉంటావు. ఆ విషయాన్ని వాడికి ఫోన్ చేసి చెప్తావో లేకపోతే వాడున్న అడ్రస్కి వెళ్ళి వాడికి చెప్తావో నీ ఇష్టం. ఏయ్ కళావతి, వీడితో మాట్లాడి టైం వేస్ట్ చేస్తావేంటి, పద లోపలికి అని చెప్పి రాజు అయితే సెక్యూరిటీని వెనగ్గెంటేసి ఇక కావ్య భుజం మీద చేయి వేసి దగ్గరుండి లోపలికి తీసుకెళ్తుంటాడు. ఇక కావ్య అయితే అర్థమైంది, నాకంతా అర్థమైంది, ఇందాకేమో బూత్ బంగ్లా గురించి మాట్లాడుతున్నానని నన్నేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఇప్పుడు మీరు చేస్తుందేంటి, దగ్గరుండి భుజం మీద చెయ్యి వేసి మరీ తీసుకెళ్తున్నారు. ఆ డెకరేషన్, ఆ పువ్వులు, ఆ క్యాండిల్స్ అవన్నీ చూసేసరికి మీకు బూత్ బంగ్లా గుర్తొచ్చేసింది. అక్కడ ఏదైతే జరిగిందో అది ఇక్కడ జరగడానికి మీరు మరో కంకణం కట్టుకున్నారని నాకు అర్థమైపోయింది అని చెప్పి కావ్య అయితే తెగ ఓవర్ చేస్తూ ఉంటుంది. ఇక కావ్య మాటలకి రాజ్కి ఒళ్ళు మండి, ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, ఇప్పటికే జరుగుతున్న గొడవలకి నాకు పిచ్చి పట్టేలా ఉంది, దానికి తోడు నువ్వు ఏదో ఒకటి ఇట్లాంటి పనికిరాని మాటలు మాట్లాడి నాకు ఇంకా కోపాన్ని తెప్పించుకో, వెళ్ళు వెళ్ళు అని చెప్పి కావ్యని ముందుకు గెంటి తనొక రూమ్లోకి వెళ్ళి డోర్ అయితే వేసుకుంటాడు. కానీ రాజ్ అక్కడ అంతా కొత్తగా ఉండేసరికి, పైగా చుట్టుపక్కల మొత్తం ఒక అడవిలాగా ఉండేసరికి కాస్త రాజ్ భయపడుతుంటాడు. ఇంకా కావ్య కూడా చాలా క్యాజువల్గా వెళ్ళి ఒక రూమ్లో కూర్చుని ఉంటుంది. ఇంతలో అనుకోకుండా పెద్ద గాలి, అలాగే కరెంటు పోయి పెద్ద పెద్దగా ఉరుములు మెరుపులు వస్తుంటాయి. ఇంకా రాజ్ అయితే భయపడుతుంటాడు. ఆవేశంలో ఒక్కడే వచ్చి ఈ రూమ్లో డోర్ లాక్ చేసుకున్నాను, ఇప్పుడు ఆ కళావతి దగ్గరికి వెళ్తే ఆ కళావతి పొగరుగా మాట్లాడుతుందేమో అని చెప్పి రాజ్ అయితే ఆలోచిస్తుంటాడు. ఇంకా ఇక్కడ చూస్తే కావ్య కూడా కాస్త భయపడుతూ, ఇదేంటి ఇలా జరిగింది, కరెంటు పోయింది. ఇంకా కావ్య కూడా ఇందాక ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆయనకి కోపం వచ్చేలా చేశాను, ఇప్పుడు చూస్తే ఇక్కడ ఇట్లా ఉంది, నాకు భయంగా ఉంది అని చెప్పి కావ్య కూడా తన మనసులో భయపడుతూ గదిలో చుట్టుపక్కల మొత్తం చూస్తుంది. అనుకోకుండా ధన ధన డోర్ కొట్టిన సౌండ్ రాగానే కావ్య భయపడుతూ, ఎవరు ఎవరు ఏవండి మీరే కదా అని చెప్పి చిన్నగా డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఇదేంటి ఇక్కడ ఎవ్వరూ లేరు అంటే ఈ డోర్ ఎవరు కొట్టినట్టు, అయ్యో నేను అనవసరంగా ఆయనకి కోపం తెప్పించానే అని చెప్పి ఇక కావ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ డోర్ సౌండ్ రాగానే ఇక కావ్య వీల్లేదు, ఈరోజు ఎవరన్నది తేలిపోవాలి అని చెప్పి తన చీర బిగించి అక్కడే ఒక పెద్ద కర్రని తీసి డోర్ ఫాస్ట్గా తీసి కర్రని పైకెత్తి ఎవరాలు అని చెప్పి అరవడంతో రాజ్ ఒసే ఒసే ఏంటే నన్ను చంపేస్తావా ఏంటి అని చెప్పి రాజ్ అంటుంటే, మీరా ఇందాక డోర్ సౌండ్ వచ్చింది, డోర్ ఓపెన్ చేసి చూస్తే ఎవ్వరూ కనిపించలేదు, మళ్ళీ అలాగే డోర్ సౌండ్ వచ్చింది, అందుకే భయం వేసి అని అంటుంటే, ఇందాక కూడా నేనే కొట్టాను, కానీ రూమ్లో ఫోన్ మర్చిపోయానని మళ్ళీ వెళ్ళాను అని అంటుంటే, అవునా మీరే డోర్ కొట్టారా, అదేంటి మీరు నన్ను బయటకు గెంటేసి డోర్ లాక్ చేసుకున్నారు, పైగా మీరొక్కరే ఆ గదిలో పడుకుంటారన్నారు, నన్ను ఆ గది వైపు తొంగి కూడా చూడొద్దన్నారు అని అంటుంటే ఆ మాటలకి రాజైతే ఎన్నో అంటాం, అవన్నీ గుర్తుపెట్టుకుంటారా ఏంటి అని చెప్పి ఇక కావ్యని అంటూ తనని పక్కకు గెంటేసి వెళ్ళి మంచం మీద పడుకుంటారు. ఇంకా కావ్య అయితే ఏంటి భూత్ బంగ్లా గుర్తొచ్చిందా, అన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ వచ్చారు అని అడుగుతుంటే, అమ్మా మహాతల్లి నీకు నమస్కారం, నాకే భూత్ బంగ్లా గుర్తు రాలేదు, అసలు ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద అని చెప్పి రాజైతే కావ్యని తీసుకుని బయటికి వచ్చేస్తూ ఉంటాడు. కావ్య వద్దులేండి, ఈ పూటకి ఇద్దరం ఒకే గదిలో ఉందాం, ఉదయాన్నే వెళ్ళిపోదాం, ఇప్పుడు బయట వాతావరణం కూడా అంతగా బాగాలేదని చెప్పి ఇక కావ్య అయితే రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. రాజ్ కూడా అది అలా రావాలి దారిలోకి అనుకుని ఇంకా వెళ్ళి బెడ్ పైన పడుకుని ఉంటాడు. అలా ఉదయాన్నే అవుతుంది. ఇక ఉదయాన్నే వాళ్ళ కార్ తీసుకుని కావ్య రాజులిద్దరూ అక్కడి నుంచి ఇంటికైతే బయలుదేరతారు. ఇంకా కావ్య రాజులని చూసిన రుద్రాణి, ధాన్యలక్ష్మి అదిగో వచ్చారు రాజారాణి అని అనడంతో ఇక ధాన్యలక్ష్మి అయితే వెంటనే ఆగండి అని గట్టిగా అరుస్తుంది. ఇంకా కావ్య, ఏంటి చిన్నత్తయ్య పైకి మా గదిలోకి వెళ్తుంటే మమ్మల్ని ఎందుకు ఆగమంటున్నారు, మీరు మాతో చెప్పేదేమైనా ఉందా అని అంటుంటే, ఏముంది, మీరిద్దరూ సరదాగా తిరగడానికి ఒక ఏసీ కార్ని ఉంచుకున్నారు, ఇక్కడ ఇంటి దగ్గరేమో ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేకుండా కార్లన్నీ వెనక్కి పంపించేశారు. అసలు అసలు ఏంటి నీ ఉద్దేశం, ప్రతి విషయానికి కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇంట్లో భోజనం విషయంలో నీకు నచ్చినట్టుగా వండిస్తున్నావు, అలాగే మాకు నచ్చింది తిందామంటే కార్డులు బ్లాక్ చేసావు, ఇప్పుడు బయటికి వెళ్ళడానికి వీల్లేకుండా కార్లని వెనక్కి పంపించేశావు. చూడు, మేమేమి బస్తీలో పుట్టలేదు, బస్తీలో పెరగలేదు, ఆటోల్లోనూ అలాగే బస్సుల్లోనూ తిరగడానికి మేము చిన్నప్పటి నుంచి డబ్బులోనే పెరిగాం, అలాగే దుగ్గిరాల ఇంటికి కోడళ్ళమయ్యాం. చూడు, ఇప్పుడు నువ్వు కూడా దుగ్గిరాల కోడలివే, ఇంకా ఆ బస్తీలో ఉన్న కనకం కూతురులాగా ఆలోచించి నువ్వు ఈ ఇంటిని కూడా అలాగే మార్చాలని చూస్తున్నావేమో. మర్యాదగా కార్లని వెనక్కి తీసుకురండి, లేకపోతే కొత్త కార్ని తీసుకుంటాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే నానా గొడవ చేస్తుంటే ధాన్యలక్ష్మి మాటలకి కావ్య, చూడండి చిన్నత్తయ్య, కార్లు అన్నీ ఉండడం వల్ల ఇంట్లో అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. అయినా ఈ ఆస్తి మొత్తం తాతయ్య గారు బాధ్యతగా నా చేతిలో పెట్టారు. ఆయన ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చాలి అంటే ఇంట్లో అందరూ కూడా నేను చెప్పిందే వినాలి. చూడండి, ఈ ఆస్తి నాది అంటే ఇక్కడ ఏం చేయాలన్నా నాకు నచ్చినట్టుగానే చేయాలి. నాకు నచ్చిందే చేస్తాను. నచ్చిన వాళ్ళు పాటించండి, నచ్చని వాళ్ళు సైలెంట్గా ఉండండి. అంతేగాని అడిగి గొడవ చేస్తాను అంటే మరొక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి కావ్య చాలా పొగరుగా మాట్లాడి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఇందిరాదేవి అలాగే అపర్ణ అదంతా విన్న తర్వాత సైలెంట్గా ఉండడంతో ఇక రుద్రాణి అయితే, అమ్మా విన్నావుగా నీ ముద్దుల మనవరాలు ఏం చేసిందో? నీ ముద్దుల మనవరాలు నమ్మి నాన్న ఆస్తి మొత్తం తన పేరుకి మార్చేశారు. ఇప్పుడు తను మమ్మల్ని అణు అణువున ఏదో ఒక టార్చర్ చేసి వేధిస్తోంది అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి మాటలకి పక్కనున్న అపర్ణ, ఏంటి నువ్వు మంచితనం గురించి మాట్లాడుతున్నావా? పైగా నిన్ను ఒకరు టార్చర్ చేసే అంతటికి నువ్వు దిగజారిపోయావా? అది అది నువ్వు చెప్తున్నావా రుద్రాణి? అంతే మరి, దెయ్యాలు వేదాలు వర్ణించాయంటే ఇదేనేమో. రుద్రాణి నీతి గురించి, నిజాయితీ గురించి, అలాగే న్యాయం గురించి మాట్లాడుతుంటే కాస్త విచిత్రంగానే ఉంది అని చెప్పి ఇంకా ప్రకాశం అలాగే అపర్ణ ఇంకా స్వప్న ముగ్గురు కలిసి రుద్రానికి వార్నింగ్ ఇస్తుంటారు. అలాగే ధాన్యలక్ష్మి, అదేంటక్క అలా మాట్లాడుతున్నావు? రుద్రాణి అన్నదానిలో తప్పే ఉంది, తను నిజమే చెప్తుంది కదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కూడా అంటుంది. అదంతా విన్న తర్వాత ఇంకా ఇందిరాదేవి అయితే, చూడండి, ఆయన కావ్య మీద నమ్మకంతో ఈ ఆస్తిని కావ్య చేతిలో పెట్టారు. కావ్య ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనుక ఏదో ఒక కారణం బలంగా ఉండే ఉంటుంది. అనవసరంగా ఇంట్లో గొడవలు చేసి నువ్వు ఇంట్లో ఉన్న వాళ్ళ మనశ్శాంతిని తుడిచిపెట్టాలని అనుకోకు రుద్రాణి అని చెప్పి ఇందిరాదేవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అపర్ణ, అత్తయ్య చెప్పారు కదా, దాన్ని ప్రతిక్షణం ధాన్యలక్ష్మి ఈ రుద్రానికి గుర్తు చేస్తూ ఉండు, ఎందుకంటే ప్రతి నిమిషం ఈ రుద్రాణి నిన్నే అంటుపెట్టుకుని ఉంటుంది కదా అని చెప్పి అపర్ణ కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే ప్రకాశం వైపు చూసి, ఏవండి చూశారుగా అందరూ కలిసి నన్ను ఎంతలాగా అవమానిస్తున్నారో అని అంటుంటే, చూడు ధాన్యం, వాళ్ళు అవమానిస్తున్నారని మాట్లాడుతున్నావు, అదే వాళ్ళ స్థానంలో నేనుంటే నీకు నోటితో కాదు చేత్తో సమాధానం చెప్పుండేవాణ్ణి అని చెప్పి ఇక ప్రకాశముడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రుద్రాణి అయితే, చూసావా ధాన్యలక్ష్మి, వాళ్ళందరూ ఒక్కటే ఎలా మాట్లాడుతున్నారో, కావ్య తప్పుల మీద తప్పులు చేస్తున్నా తను చేసింది వీళ్ళకి తప్పనిపించట్లేదు. కేవలం మనమేదో తప్పు చేసినట్టు మన గురించి ఎట్లా మాట్లాడుతున్నారో చూసావు కదా అని చెప్పి ఇంకా రుద్రాణి అంటూ ఉంటే రుద్రాణి మాటలకి ఇక ధాన్యలక్ష్మి అయితే వీళ్ళతో మాట్లాడితే లాభం లేదు, నేను చెయ్యవలసింది చేసే తీరుతాను, నాకు రావాల్సిన ఆస్తిని ఎట్లా తీసుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక అక్కడి నుంచి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. రుద్రాణి అయితే ఆస్తి ఆ కావ్య పేరు మీద ఉంటే దీనికి ఆస్తి వస్తుంది అంటుంది ఏంటి, ఏం చేసిద్దో అన్నట్టుగా ఇక రుద్రాణి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక్కడ చూస్తే గదిలో రాజు అయితే కావ్యతో, చూసావుగా అందరూ కూడా ఎట్లా మాట్లాడుతున్నారు, ఇదంతా ఆ నందగోపాల్ గాడి వాళ్ళే, దొరికినట్టే దొరికి వాడు చేయి జారిపోయాడు, వాడిని ఎట్లా అయినా పట్టుకోవాలి, వాడిని పట్టుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి మనం బయటపడతామని రాజ్ మాట్లాడుతూ ఉంటే కావ్య, చూడండి వాడు ఇక్కడే ఉన్నాడని మనకు తెలిసింది, వాడు ఈజీగా దొరుకుతాడు, వాడిని పట్టుకోవడానికి నేను మీరు సరిపోం, మనకి మరొకరి హెల్ప్ కూడా కావాలి అని చెప్పి కావ్య అంటుంటే కావ్య మాటలకి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నేను కాకుండా మరొకరి హెల్పా, ఎవరున్నారు హెల్ప్ చేయడానికి అని అంటూ ఉంటే, చూడండి ఎవరున్నారో నాకు తెలుసు, వాళ్ళని ఎట్లా తీసుకురావాలో కూడా నాకు తెలుసు అని చెప్పి కావ్య అయితే ఇక రాజ్తో చెప్తుంది. రాజ్, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు, నువ్వు నేనే పట్టుకోలేదు, ఇక వేరే వాళ్ళు హెల్ప్ తీసుకుని వాడిని పట్టుకో, వాడు దొరుకుతాడా అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే కావ్య దొరుకుతాడు, దొరికే తీరుతాడు అని చెప్పి ఇక కావ్య అయితే ఒక రకంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి బయటికి రాబోతుంటే సడన్గా గుమ్మం దగ్గర అపర్ణ ఎదురవుతుంది. ఏంటి, ఎవరిని పట్టుకోవాలి, మీరిద్దరూ దేని గురించి మాట్లాడుతున్నారు? చూడు కావ్య, నువ్వు మునుపెన్నడూ ఇలా ప్రవర్తించలేదు, అక్కడ నీతో ఏం మాట్లాడినా వాళ్ళందరికీ అదే అలసవుతుందని అక్కడ నేను నోరు విప్పలేదు, కానీ నువ్వు మాట్లాడే విధానం, నీలో మార్పు, ఇవన్నీ నాకు విచిత్రంగా అనిపిస్తున్నాయి. మీరిద్దరూ నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, ఎవరినో పట్టుకోవాలి అంటున్నారు, పైగా ఈ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి బయటపడతామంటున్నారు, ఏం జరిగిందో చెప్పండని వాళ్ళిద్దరినీ పట్టుకుని గట్టిగా నిలదీయడంతో, మమ్మీ అదేం లేదు మమ్మీ, జస్ట్ నార్మల్గా కంపెనీలో జరిగే వాటి గురించి మాట్లాడుకుంటున్నాం అంతే, మీరు మరి ఎక్కువగా ఊహించుకుంటున్నారు అని చెప్పి ఇక రాజైతే అపర్ణతో ఏదో ఒకటి చెప్పాలని ప్రయత్నిస్తుంటే అపర్ణ, చూడు రాజ్, నిన్ను కావ్యని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఇక నీ గురించి అందరికంటే నాకే ఎక్కువగా తెలుసు. కావ్యంటనే పడని వాడివి కావ్యని అంటి పెట్టుకుని తిరుగుతున్నావు. పైగా కావ్యకి ఏం చెప్తే దానికి సపోర్ట్ చేస్తున్నావు. నిజంగా అది కావ్య మీద ప్రేమ అయితే పర్వాలేదు, కానీ తన అవసరం కోసం కావ్యని ఇబ్బంది అయితే పెట్టట్లేదు కదా. నువ్వు తనలో ఆశల్ని రేపుతున్నావు. తర్వాత తను నువ్వు దూరం పెడితే చాలా కుమిలిపోతుందని చెప్పి ఇక రాజ్ని నిలదీస్తూ ఉంటుంది అపర్ణ. అయితే రాజ్ అపర్ణతో, మమ్మీ అలా కాదు మమ్మీ, కళావతి ఎప్పుడు కూడా అన్నీ కరెక్ట్గానే చేస్తుంది, అందుకే కళావతికి సపోర్ట్గా తన పక్కన నుంచున్నాను అంతే అని చెప్పి రాజ్ అయితే ఇక అపర్ణతో మాట్లాడుతుంటే కావ్య అంటే ఇదంతా జరుగుతుంది కాబట్టి నాకు సపోర్ట్గా నుంచున్నారా, నా మీద ప్రేమతో భార్య అనే హక్కుతో కాదా అన్నట్టుగా కావ్య రాజ్ని అలాగే చూస్తుంది. కానీ రాజ్ మాట్లాడిన మాటలకి కావ్య గుండె ముక్కలైపోతుంది. 100 కోట్ల అప్పు మూలాన ఏం చేయాలో తెలియక ఆ భారాన్ని దిగమింగుకోవడానికి కావ్యకి నిజం చెప్పాడా, లేక నిజంగానే రాజ్ కావ్యని భార్యగా దగ్గరికి తీసుకుని తన బాధని కావ్యకి చెప్పి తన గుండెల మీద ఉన్న భారాన్ని దించుకున్నాడా? ఇలాంటివన్నీ మీకు రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోవాలి అనుకుంటే, అలాగే వీళ్ళిద్దరికీ సహాయంగా దిగబోయే మరొక వ్యక్తి ఎవరన్నది ముందుగా తెలియాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో